Allu అర్జున్కు అండగా mega family చాలా రోజుల నుండి mega versus Allu Arjun family బయట మీడియాలో, సోషల్ మీడియాలో, పొలిటికల్గా ఫ్యాన్స్ గ్రూప్లలో ఇదే చర్చ సాగింది. ఎక్కడ ఎవరు ఏ కామెంట్ చేసినా రెండు ఫ్యామిలీలో ఏదో ఒక ఇష్యూ ఉండేదని టాక్. ఇక అంతే విధంగా అప్పుడప్పుడు అల్లు అర్జున్ కామెంట్స్ లేదా మెగా హీరోలు చేసే కామెంట్స్ కూడా అవుననే విధంగా ఉండేవి. ఇటీవల పుష్ప 2 రిలీజ్ అయిన టైంలో ఏపీలో టికెట్స్ రేట్ పెంచుకోవడానికి పవన్ కళ్యాణ్ ఎంతో హెల్ప్ చేశాడు. అంతేకాదు మెగా బ్రదర్ నాగబాబు, సాయిధరమ్ తేజ్ కూడా విషెస్ చెప్పారు. ఇక ఇటీవల సంధ్య థియేటర్ దగ్గర జరిగిన ఇష్యూతో అల్లు అర్జున్ పై కేసులు బుక్ అవటం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ కూడా జరిగింది. అల్లు అర్జున్ ఫస్ట్ బెయిల్ తీసుకోవడంలో మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఎంతో హెల్ప్ చేశారని టాక్. అయితే సినిమా సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్ పర్సనల్ thanks చెప్పడంతో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి దగ్గరయ్యాడు. ఇక ఇటీవల అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వటం, సాయంత్రం కల్లా బెయిల్ రావటంలో mega family ఎంతో చేస్తుంది. ఇప్పుడు ఇదే టాపిక్ ఇండస్ట్రీలో నడుస్తుంది. పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయి అల్లు అర్జున్కి బెయిల్ వచ్చేలా mega family అండగా ఉండేలా చేశాడని ఇన్సైడ్ టాక్. ఒక రోజు మొత్తం అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో ఉండటంతో అల్లు అర్జున్ ఫ్యామిలీ షాక్ గురవ్వటంతో అండగా mega family రంగంలోకి దిగిందంటున్నారు. అర్జున్ ఉదయం రిలీజ్ అవ్వగానే చిరంజీవి భార్య అల్లు అర్జున్ మేనత్త సురేఖ వచ్చి ఈ సంఘటన జరిగినప్పటి నుండి mega family అల్లు అర్జున్ ఫ్యామిలీకి బాగా సపోర్ట్ చేసిన విధానం చూసి Allu Army కూడా ఎమోషనల్ అయ్యారు. ఇప్పటి వరకు Mega Fans వేరు, Allu Army వేరు అనే విధంగా ఉండేది. ఇప్పుడు మొత్తం కూడా Mega Fans అంటూ కలిసిపోతున్నారు. ఇక నుండి Allu Army లేనట్టేనా అంటున్నారు. రెండు ఫ్యాన్ గ్రూప్ కలిసిపోయినట్టేనా అంటున్నారు. మరి నిజంగా అల్లు ఉంటారా లేకపోతే Allu Army సపరేట్గా ఉంటుందా అనేది చూడాలి.